నేటి సమాజంలో కృత్రిమ ఎరువులతో పండించిన ఆహార పదార్థాలతో ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారని, ప్రస్తుతం డబ్బు కన్నా ఆరోగ్యం సంపాదించుకోవడమే గొప్ప విషయమని సేవ్ సంస్థ వ్యవస్థాపకులు విజయరామ్ అన్నారు. గోమాత సంరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, గో ఆధారిత వస్తువులు వినియోగించుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బాలాజీ దేవాలయంలో సురభి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గో ఆధారిత ఐదంచెల వ్యవసాయంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రతి రైతు వరి చేలలో అంతర్గతంగా పంట అరటి, పసుపు, మునగ వంటివి వేసుకోవాలన్నారు. పంట పొలాలకు కృత్రిమ ఎరువులను కాకుండా ఆవు పేడ, బెల్లం, శనగపిండితో కలిపి తయారు చేసుకున్న జీవామృతం వేయడం ద్వారా నాణ్యమైన ఆరోగ్యకరమైన ఆహారం ఉత్పత్తి అవడంతో పాటు పంట దిగుబడి పెరుగుతుందన్నారు. మట్టి, ఇత్తడి కంచు పాత్రల్లో ఆహార పదార్థాలను వండుకోవడం ద్వారా ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని, గో ఆధారిత వస్తువులు వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ వడ్లకొండ శ్రీధర్, సభ్యులు చింతరాజు, కూరవేణు, చింత శ్రీనివాస్, సురభి ఫౌండేషన్ అధ్యక్షుడు సుమన్ పాల్గొన్నారు.
వేడి పెరుగుతుంది. ఆ వేడి మంచిది కాదు. ఆ వేడి మంచిది కాదు. దీన్ని తగ్గించాలి అంటే ఒకటే శరణ్యం, గోవు ఆధారితంగా పాలేకర్ గారి వ్యవసాయం చేయడం తప్ప వేరే మందులు లేవు. ఈ భూమి తాపాన్ని తగ్గించడానికి మందులు లేవు. ఇంకొకటి సమస్య ఏంటంటే, మన అందరికీ ఈరోజు భోజనం చేస్తున్న భోజనంలో ఎలాంటి పోషక విలువలు లేని ఆహారం, సూక్ష్మ పోషకాలు లేని ఆహారం 2-3 పూట్ల తింటున్నాం. ఈ ఆహారం ఎక్కడా ఉపయోగపడని ఆహారం. ఒక ఒక్క వేణుగోపాల్ గారు ఈ వ్యవసాయం చేసేటప్పుడు మీరు గమనిస్తే ఇంట్లో వాళ్ళు సహకరించట్లేదు అన్నారు. ఏదో ఒక పూట భోజనం చేయటానికి ఇంత అవస్థలు పడాలా అని. మరి ఈ అన్ని విషయాల మీద జ్ఞానాన్ని పెంచటానికి ఎంత పని చేయాలి మనం?